హాయ్ Anora cinema అంటే మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆస్కార్ బరిలో 5 ఆస్కార్ అవార్డులు అందుకున్న సినిమాగా, మొట్టమొదటి సినిమాగా రికార్డు సృష్టించిన సినిమాగా తెలుస్తుంది. అసలు ఇంతకీ ఈ సినిమాలో ఏముంది అనేది చాలా విచిత్రంగా నిలిచిపోయింది. వేశ్య అంటే ప్రతి ఒక్కరిలో చిన్న చూపే, కారణం లేకుండా ఏది జరగదని అంటారు. ఎలా బతకాలి అలా బతకాలని ఎవరు ఊహించుకోరు, కానీ పరిస్థితులు అలా మార్చేస్తాయి. కానీ వాళ్ళ మనుషులే వేశ్యల కష్టాలు ఎలా పడే కష్టాలను Anora సినిమాలో కళ్ళ కట్టినట్టు చూపిస్తారు. Hollywood star heroine Mikey Madison ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను సిన్ బ్రేకర్ తెరకెక్కించారు. గత ఏడాది విడుదలైన ఈ రొమాంటిక్ కామెడీ చిత్రం బాక్సాఫీసుల వద్ద భారీ వసూళ్లను రాబట్టుకుంది. ముఖ్యంగా ఈ ఏడాది 5 ఆస్కార్ అవార్డులు సొంతం చేసుకుని ఈ సినిమా మూవీ చరిత్ర సృష్టించినట్టుగా తెలుస్తుంది. దీంతో ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా మొదలైంది. ఇక ఈ సినిమా తెలుగులో రావడానికి ఎంతో ప్రముఖులు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఈ సినిమా తెలుగులో లేదు, ఓన్లీ హిందీ, ఇంగ్లీష్ భాషలో మాత్రమే టెలికాస్ట్ అవుతుంది. అయితే ఈ మూవీని సోమవారం నుంచి ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్లో రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. జియో హాట్స్టార్ వేదికగా ప్రకటించేసింది. అయితే అసలు ఈ మూవీ కథ ఏంటంటే, వేశ్య వృత్తితో అనే ఒక యువతి ప్రేమించే ఒక యువతుడు రష్యా నుంచి వచ్చి ఒక యువతను ప్రేమిస్తాడు. తను ప్రేమించే రహస్యంగా పెళ్లి చేసుకుంటాడు. ఆ యువకుడు విశేషాలు తెలుసుకున్న ఆ యువరాజు తల్లిదండ్రులు వాళ్ళిద్దరిని వేరు చేయడానికి ప్రయత్నించే కథ ఈ వేశ్య కథ. వాళ్ళిద్దరిని వేరు చేయడానికి యువకుడు తల్లిదండ్రులు యువతకి 10 మిలియన్ల డాలర్లు ఇస్తానని అనౌన్స్ చేసేశారు. దాంతో అసలు ఈ వేశ్య కథ ఎలా మారుతుందనేది, అసలు వాళ్ళు ఇచ్చిన ఆఫర్ను ఒప్పుకుంటుందా అనేది ఈ వేశ్య కథ. అయితే ఆ వేశ్య జీవితాన్ని మానసిక సంఘర్షణలు తెరపై చూపిస్తారు. ఆస్కార్ ఆధిపత్యం చేయాలని ఈ చిత్రాన్ని మీరు చూసేయండి. ఎంత బ్లాక్ బస్టర్గా నిలిచిపోయిందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సుమారు ఈ సినిమాకి 6 మిలియన్ల డాలర్లు ఖర్చు పెట్టారు. అంటే దాదాపుగా 52 కోట్లతో దీన్ని రూపొందించారు. ఈ సినిమా 41 మిలియన్ల డాలర్లు అంటే 358 కోట్లు అందుకొని కలెక్షన్లతో రికార్డు సృష్టించి సీనియర్ బ్రేక్ కెరియర్లో అత్యంత వసూలు గ్రాసుగా రాబట్టినట్టుగా తెలుస్తుంది. చరిత్రలో నిలిచిపోయినట్టుగా 5 ఆస్కార్ అవార్డులను సొంతం చేసుకుంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్.